Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక అంతర్జాతీయ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని, కొత్త పదాలను నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ముందుగా headlines. UK and France will work on Ukraine peace deal, Starmer. UK and మరియు ఫ్రాన్స్, will work on అంటే పని చేస్తాయి. దేనిపై పని చేస్తాయి? ఆన్ ఉక్రెయిన్ పీస్ డీల్ అంటే శాంతి ఒప్పందంపై పనిచేస్తాయి. ఉక్రెయిన్ పీస్ డీల్ అంటే ఉక్రెయిన్ శాంతి ఒప్పందంపై యూకే మరియు ఫ్రాన్స్ పనిచేస్తాయి. UK prime minister Keir Starmer తెలిపారు. ఈ హెడ్లైన్ సింపుల్ ఫ్యూచర్లో ఉంది, will work. చూడాలి వివరాల్లోకి వెళ్తే, the UK will work with France and possibly one or two other countries on a peace deal between Ukraine and Russia and present that to US President Donald Trump. The UK will work with France. The UK will work అంటే పనిచేస్తుంది, విత్ ఫ్రాన్స్ ఫ్రాన్స్తో, అండ్ మరియు possibly one or two other countries అంటే ఇంకా ఒకటి లేదా రెండు ఇతర దేశాలతో కలిసి. పాసిబులీ అంటే సాధ్యమయ్యే విధంగా, one or two other countries అంటే ఒకటి లేదా రెండు ఇతర దేశాలతో కలిసి, ఆన్ ఎ పీస్ డీల్ అంటే శాంతి ఒప్పందంపై, ఆన్ అంటే పై, ఏ పీస్ డీల్ అనేది ఒక శాంతి ఒప్పందం. ఇక్కడ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఇక్కడ పి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అదే అచ్చు శబ్దం ఉంటే యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. పీస్ డీల్ శాంతి ఒప్పందంపై ఒకటి లేదా రెండు ఇతర దేశాలతో కలిసి యూకే ఫ్రాన్స్తో పనిచేస్తుంది.
Between Ukraine and Russia, Ukraine మరియు రష్యా మధ్య శాంతి ఒప్పందంపై పనిచేస్తుంది. పీస్ డీల్ అంటే శాంతి ఒప్పందం. ఇది ఎవరి మధ్య? ఉక్రెయిన్ అండ్ మరియు రష్యా మధ్య. అండ్ మరియు present that to US President Donald Trump, దాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు సమర్పిస్తారు. అండ్ మరియు ప్రజెంట్ అంటే సమర్పించడం, దట్ దానిని, టు అంటే కీ, ఎవరికి? US President Donald Trump, US అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి సమర్పిస్తారు. The sequence of events was outlined by UK Prime Minister Keir Starmer on Sunday following unprecedented scenes from the Oval Office on Friday, where an argument erupted between Ukrainian President Volodymyr Zelensky and US President Donald Trump and Vice President J.D. Vance. This sequence of events అంటే ఈ సంఘటనల వరుస క్రమం. సీక్వెన్స్ అంటే వరుస క్రమం, ఆఫ్ ఈవెంట్స్ అంటే ఈ సంఘటనల వరుస క్రమం, వాస్ అవుట్లైన్డ్ అంటే ఈ సంఘటనల వరుస క్రమాన్ని వివరించారు. చూడాలి, ఇది ప్యాసివైజ్లో ఉంది. This sequence of events అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, అవుట్లైన్డ్ అనేది V3. ఈ సంఘటనల వరుస క్రమాన్ని ఎవరు వివరించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. అవుట్లైన్ అంటే వివరించడం. By UK Prime Minister Keir Starmer on Sunday. By అంటే చేత, ఎవరి చేత? యూకే ప్రైమ్ మినిస్టర్, యూకే ప్రధానమంత్రి కైర్ స్టార్మర్, ఆన్ సండే అంటే ఆదివారం నాడు యూకే ప్రధానమంత్రి కైర్ స్టార్మర్ ఈ సంఘటనల వరుస క్రమాన్ని వివరించారు. Following unprecedented scenes from the Oval Office on Friday. Following అంటే తరువాత, అన్ప్రెసిడెంటెడ్ సీన్స్ అంటే ఊహించలేని అంటే ఊహించని దృశ్యాలు, అన్ప్రెసిడెంటెడ్ అంటే ఊహించనటువంటి, సీన్స్ దృశ్యాలు, from the Oval Office on Friday అంటే శుక్రవారం ఓవల్ ఆఫీస్లో ఊహించని దృశ్యాలు చోటు చేసుకున్నాయి. గుర్తుపెట్టుకోవాలి, ఆన్ ఫ్రైడే అంటే శుక్రవారం నాడు. Where an argument erupted between Ukrainian President Volodymyr Zelensky and US President Donald Trump and Vice President JD Vance. ఎక్కడైతే వాదన జరిగిందో అదే ఆ ఆఫీస్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేరనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అన్ ఆర్గ్యుమెంట్ అంటే ఒక వాదన. ఇక్కడ ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అచ్చు శబ్దాలకు యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది, అలాగే హల్లు శబ్దాలకు ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. ఒక వాదన, ఇరప్టెడ్ అంటే జరిగింది, Erupt V1, erupted V2, erupted V3, erupting V4, erupts V5, to erupt V6. Erupted అంటే జరిగింది, ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. బిట్వీన్ మధ్య, Ukraine president Vladimir Zelensky, Ukraine అధ్యక్షుడైనటువంటి Vladimir Zelensky and మరియు US president Donald Trump, US అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అండ్ మరియు వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ మధ్య వాదన జరిగింది. వీరి మధ్య వాదన జరిగింది. అలాగే we have now agreed that the United Kingdom along with France and possibly one or two others will work with Ukraine on a plan to stop the fighting and then we will discuss that plan with the United States, Mr. Starmer said during a BBC interview on Sunday. చూడాలి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉంది కాబట్టి మనం దీన్ని ప్రజెంట్ టెన్స్లోనే చెప్పాలి. We have now agreed. We have now agreed అంటే మేము అంగీకరించాము. ఇప్పుడు చూడాలి, we have ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. వి అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, అగ్రీడ్ అనేది V3లో ఉంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. We have now agreed, మేము ఇప్పుడు అంగీకరించాము, దట్ అని, the United Kingdom along with France and possibly one or two others. ఇప్పుడు యునైటెడ్ కింగ్డమ్, ఫ్రాన్స్ మరియు బహుశా ఇంకో రెండు దేశాలు కలిసి will work with Ukraine on a plan to stop the fighting. చూడాలి, we have now agreed that the United Kingdom పక్కన కామా ఉంది. ఈ కింగ్డమ్ పక్కన ఉన్న కామా నుంచి మొదలుపెట్టి ఈ అదర్స్ పక్కన ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా కేవలం ఈ యునైటెడ్ కింగ్డమ్కే సంబంధించింది, అంటే సబ్జెక్టుకు సంబంధించింది. The United Kingdom along with అంటే వాటితో పాటు, ఫ్రాన్స్ అండ్ పాసిబులీ బహుశా, వన్ ఆర్ టూ అదర్స్ ఒకటి రెండు దేశాలతో కలిపి, will work, will work అంటే పని చేస్తాము, విత్ ఉక్రెయిన్, ఉక్రెయిన్తో, on a plan to stop the fighting, యుద్ధాన్ని ఆపేందుకు ఒక ప్రణాళికపై పనిచేయాలని మేము అంగీకరించాము. అనే ప్లాన్ అంటే ఒక ప్రణాళికపై, టు స్టాప్ the fighting అంటే యుద్ధాన్ని ఆపివేయాలని, అండ్ మరియు then we will discuss మేము చర్చిస్తాము, we will discuss that అని. డిస్కస్ తర్వాత ఎప్పుడు కూడా అబౌట్ అనే పదం వాడకూడదు. ఇది గ్రామర్ రూల్ కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. చాలామంది డిస్కస్ తర్వాత అబౌవ్ వాడుతూ ఉంటారు. ఎందుకు వాడకూడదు అంటే డిస్కస్ యొక్క అర్థం ఏంటంటే టాక్ అబౌట్ అని. డిస్కస్ అబౌట్ అని రాస్తే టాక్ అబౌట్ అబౌట్ అని వస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. డిస్కస్ అంటే టాక్ అబౌట్ కాబట్టి డిస్కస్ అంటే సరిపోతుంది. మేము చర్చిస్తాము దట్ అని. Plan with the United States, the United States అంటే మేము అమెరికాతో చర్చిస్తాము.
Mister Starmer said, Mister Starmer అన్నారు. ఇక్కడ స్టార్మర్ అంటే ఎవరు? యూకే ప్రధానమంత్రి కైర్ స్టార్మర్ అన్నారు. డ్యూరింగ్ సమయంలో, a BBC interview on Sunday, ప్రధానమంత్రి కైర్ స్టార్మర్ ఆదివారం బీబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. BBC interview on Sunday, ఆదివారం నాడు వచ్చినటువంటి బీబీసీ ఇంటర్వ్యూలో తెలిపారు. Mister Starmer had spoken with Mister Trump, French President Emmanuel Macron as well as Mister Zelensky, and they had agreed to the new sequence of play towards a deal, he said. Mister Starmer had spoken with Mister Trump. చూడాలి, మిస్టర్ స్టార్మర్ హ్యాడ్ స్పోకెన్ అంటే మాట్లాడారు. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాడ్ స్పోకెన్ అనేది ఎవరితో? మిస్టర్ ట్రంప్తో మాట్లాడారు. అలాగే ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రోన్తో మాట్లాడారు. As well as Mister Zelensky, as well as వారితో పాటు మిస్టర్ జెలెన్స్కీతో కూడా మాట్లాడారు. ఎవరు? యూకే ప్రధానమంత్రి స్టార్మర్. అండ్ మరియు they had agreed to the new sequence of play towards a deal. వారు ఒప్పందం దిశగా ఈ కొత్త చర్యలు అమలు చేయాలని అంగీకరించినట్లు తెలిపారు. They had agreed అంటే వారు అంగీకరించారు. ఇది కూడా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. హ్యాడ్ అగ్రీడ్ అంటే అంగీకరించారు. To the new sequence of play అంటే కొత్త చర్యలను అమలు చేయాలని. టువర్డ్స్ ఎ డీల్ అంటే ఒప్పందం దిశగా. టువర్డ్స్ ఎ డీల్ అంటే ఒక ఒప్పందం దిశగా ఈ కొత్త చర్యలను అమలు చేయాలని అంగీకరించినట్లు తెలిపారు. He said అతను తెలిపారు. అలాగే after the acrimonious interaction in Washington, Mister Zelensky was received warmly in London on Saturday, welcomed by Mister Starmer with a hug outside number 10 Downing Street. చూడాలి, after the acrimonious interaction in Washington, వాషింగ్టన్లో జరిగినటువంటి గట్టి వాగ్వాదం తరువాత, ఆఫ్టర్ అంటే తర్వాత, the యాక్రిమోనియస్ ఇంటరాక్షన్ అంటే గట్టిగా జరిగినటువంటి వాగ్వాదం, వాషింగ్టన్లో జరిగిన గట్టి వాగ్వాదం తర్వాత Mister Zelensky was received warmly in London on Saturday. శనివారం లండన్లో జెలెన్స్కీకి ఉత్సాహపూర్వకమైనటువంటి స్వాగతం లభించింది.
చూడాలి, ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. మిస్టర్ జెలెన్స్కీ వాజ్ రిసీవ్డ్ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉంది. వామ్లీ అంటే ఉత్సాహపూర్వకంగా, అంటే ఉత్సాహపూర్వక స్వాగతం అతనికి లభించింది. ఎవరిచ్చారో మనకు అనవసరం కాబట్టి Zelensky was received warmly in London, లండన్లో ఆన్ సాటర్డే, శనివారం లండన్లో జెలెన్స్కీకి ఉత్సాహపూర్వక స్వాగతం లభించింది. Welcomed by Mr Starmer with a hug outside number 10 Downing Street. Number 10 Downing Street వెలుపల స్టార్మర్ ఆయనను ఆలింగనం చేసుకుని ఆహ్వానించారు. వెల్కమ్డ్ అంటే స్వాగతించబడ్డారు. బై మిస్టర్ స్టార్మర్, స్టార్మర్ చేత అతను ఆహ్వానించబడ్డారు. స్టార్మర్ చేత అతను స్వాగతించబడ్డారు. విత్ ఏ హగ్ అంటే ఆలింగనంతో, ఏ హగ్ అంటే ఆలింగనం చేసుకోవడం. అవుట్ సైడ్ వెలుపల, number 10 Downing Street, number 10 Downing Street వెలుపల స్టార్మర్ ఆయన ఆలింగనం చేసుకుని ఆహ్వానించారు. The two held bilateral talks ahead Sunday summit meeting between European leaders, Canadian Prime Minister Justin Trudeau and NATO chief Mark Rutte. The two held అంటే ఆ ఇద్దరు, హెల్డ్ బైలాటరల్ టాక్స్ అంటే హెల్డ్ అంటే నిర్వహించారు. Hold V1, held V2, held V3. ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. బైలాటరల్ టాక్స్ అంటే ద్వైపాక్షిక చర్చలు జరిపారు లేదా నిర్వహించారు. Ahead of Sunday summit meeting between European leaders, Canadian Prime Minister Justin Trudeau and NATO chief Mark Rutte. శనివారం రోజున జెలెన్స్కీ బ్రిటన్ రాజు చార్లెస్ను కూడా కలుసుకోనున్నారు. ఆదివారం జరగబోయే యూరోపియన్ నేతల కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో మరియు నాటో చీఫ్ రూట్ మార్క్ సమ్మిట్కు అంటే శిఖరాగ్ర సమావేశంకు ముందుగా ఇద్దరు ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఎహెడ్ ఆఫ్ అంటే ముందు, సండే సమ్మిట్ మీటింగ్ అంటే ఆదివారం శిఖరాగ్ర సమావేశం ముందు, బిట్వీన్ మధ్య, యూరోపియన్ లీడర్స్ యూరోపియన్ నాయకులు, Canadian Prime Minister Justin Trudeau Canada ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో అండ్ మరియు నాటో చీఫ్ మార్క్ రూట్. ఆదివారం జరగబోయే యూరోపియన్ నేతల కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో మరియు నాటో చీఫ్ మార్క్ రూట్ శిఖరాగ్ర సమావేశం ముందుగా ఇద్దరు ద్వైపాక్షిక చర్చలు జరిపారు. Mr Zelensky is also scheduled to meet King Charles on Sunday. Mr Zelensky is also, Mr Zelensky కూడా, షెడ్యూల్డ్ టు మీట్ అంటే కలుసుకోనున్నారు, అంటే ప్రణాళిక వేయబడింది కలవడానికి. కింగ్ చార్లెస్ ఆన్ సండే, ఆదివారం రోజున బ్రిటన్ రాజు చార్ల్స్ని కూడా కలుసుకోనున్నారు. Following Friday's spat, Mr Starmer said he was working as a bridge between Mr Zelensky and Mr Trump. Following తర్వాత, ఫ్రైడే స్పాట్ అంటే శుక్రవారం జరిగినటువంటి వాగ్వాదం అనంతరం, ఫ్రైడేస్ అంటే ఫ్రైడే యొక్క, స్పాట్ అంటే వాగ్వాదం గుర్తుపెట్టుకోవాలి, SPAT. Spit యొక్క V2 form కూడా స్పాట్ అనే వస్తుంది, గమనించాలి. స్పిట్ అంటే ఉమ్మి వేయడం, స్పాట్ అంటే ఉమ్మి వేశారు, కానీ ఇక్కడ స్పాట్ అంటే వాగ్వాదం అని అర్థం చేసుకోవాలి. ఇది రెండో meaning. Mr Starmer said, Mr Starmer తెలిపారు. He was working, నేను పని చేస్తున్నాను, యాజ్ ఎ బ్రిడ్జ్ అంటే సంధానకర్తగా, యాజ్ అంటే వలే, ఏ అంటే ఒక, బ్రిడ్జ్ సంధానకర్తగా, బిట్వీన్ మధ్య, Mr Zelensky and Mr Trump, Zelensky మరియు ట్రంప్ మధ్య సంధానకర్తగా పనిచేస్తున్నట్లు స్టార్మర్ తెలిపారు. Yes, I felt uncomfortable, nobody wants to see that, he told BBC reacting to the spat. Yes అవును, I felt uncomfortable నాకు అసౌకర్యంగా అనిపించింది, అన్కంఫర్టబుల్ అంటే అసౌకర్యంగా అనిపించింది అని చెప్పారు. ఫెల్ట్ అనేది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Nobody wants to see that అంటే ఎవరూ చూడాలని అనుకోరు. నోబడి అంటే ఏ ఒక్కరూ కాదు, వాంట్స్ అంటే వాంట్స్ టు సీ that అంటే చూడాలని అనుకోరు. ఇక్కడ నోబడి అనేది నెగటివ్లో ఉంది కాబట్టి ఇక్కడ మళ్ళీ don't want to అని రాయనవసరం లేదు, గమనించాలి. Nobody wants to see that అంటే ఏ ఒక్కరూ చూడాలని అనుకోరు. He told అతను అన్నారు, బీబీసీతో అన్నారు. రియాక్టింగ్ టు the spat అంటే ఆ ఘర్షణపై స్పందిస్తూ, రియాక్టింగ్ అంటే స్పందిస్తూ, టు the spat ఆ ఘర్షణపై స్పందిస్తూ అతను అలా అన్నారు. చూడాలి, ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.